ఈరోజు మన కోల్బర్గ్ నైతిక వికాస సిద్ధాంతం డిస్కస్ చేద్దాం. ఈ టాపిక్ చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు టెట్కైనా డిఎస్సికైనా ఖచ్చితంగా ఒక మార్క్ వస్తుంది. ఇళ్ళకెళ్ళి దశలు లేదా స్థాయిల నుండి అడుగుతాడు. ఇప్పుడు మనకు ఆర్ఆర్బి హెచ్జిటి పరంగా కూడా చాలా ఇంపార్టెంట్. తప్పకుండా అందరు లాస్ట్ వరకు చూడండి. అమెరికాలోని హార్వర్డ్ విశ్వవిద్యాలయం చెందిన లారెన్స్ కోల్బర్గ్ పియాజే సంజ్ఞానాత్మక వికాస సిద్ధాంతం ఆధారంగా ఈ సిద్ధాంతం రూపొందించారు. దేని ఆధారంగా? పియాజే సంజ్ఞానాత్మక వికాస ఆధారంగా రూపొందించారు. ఇతడు పది నుండి పదహారు సంవత్సరాల వయసు గల వారిపై నైతిక పరిస్థితులు వారి ప్రతిస్పందన ఆధారంగా ఈ సిద్ధాంతాన్ని మూడు స్థాయిలలో ఆరు దశలలో వివరించాడు. ఇక్కడ పది నుండి పదహారు సంవత్సరాల వయసు వారిపై మరియు మూడు స్థాయిల్లో ఆరు దశలలో వివరించాడు. ఇక్కడ నేను హైలైట్ చేసా, అక్కడ అవి చాలా ఇంపార్టెంట్, అవి చూసుకోవాలి, ఎందుకంటే మనకు మల్టిపుల్ చాయిస్ బేస్డ్ వస్తుంది కాబట్టి. కోల్బర్గ్ ప్రకారం ప్రతి వ్యక్తి యొక్క నైతిక వికాసం జీవితాంతం జరుగుతుంది. కోల్బర్గ్ యొక్క నైతిక వికాసం దశలు సార్వత్రికమైనవి, స్థిరమైనవి. మూడు స్థాయిలు ఆరు దశలు అని చెప్పుకున్నాం కదా. మనం ఇప్పుడు స్థాయిలు దశలు చూద్దాం. ఫస్ట్ది పూర్వ సాంప్రదాయక స్థాయి, నాలుగు నుండి పది సంవత్సరాలు. దీనికి రెండు దశలు ఉంటాయి. ఒకటి విధేయత శిక్షణ, రెండు సహజ సంతోష అనుకరణ సాధనోపయోగ దశ. సెకండ్ సాంప్రదాయ స్థాయి పదకొండు నుండి పదమూడు సంవత్సరాల వారికి ఉంటుంది. ఇందులో రెండు దశలు. మూడవది మంచి బాలుడు నీతి దశ, నాలుగు అధికారం సాంఘిక క్రమాన్ని అనుసరించే నీతి. మూడు ఉత్తర సాంప్రదాయ స్థాయి పద్నాలుగు నుండి ఇరవై ఒక్క సంవత్సరాలు, ఇందులో రెండు దశలు. ఐదవది వ్యక్తిగత హక్కులు, ఒప్పందాలు, ప్రజాస్వామ్య నీతి. ఆరవది వ్యక్తిగత సూత్రాలు, అంతరాత్మ దశ. ఇక్కడ మళ్ళీ వన్ టూ వేయద్దు, సీక్వెన్సీ వేయాలి. One two three four five six. ఇది చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. ఈ స్థాయిలో ఈ దశల నుండే మనకు క్వశ్చన్ ఫేమ్ అవుతుంది, డిఎస్సిలో అయినా టెట్లో అయినా. ఫస్ట్ది పూర్వ సాంప్రదాయక స్థాయి నాలుగు నుండి పది సంవత్సరాల వరకు. ఈ స్థాయిలో పిల్లలు తమకు జరిగే లాభ నష్టాల ఆధారంగా నైతిక విలువలు నిర్ణయిస్తారు. ఎట్లా అంటే తమకు మేలు చేసేది మంచిగాను, తమకు కీడు చేసేది చెడుగాను భావిస్తారు. ఈ స్థాయిలో రెండు దశలు ఉంటాయి. ఒకటి విధేయత శిక్షణ, ఇంకోటి సహజ సంతోష అనుకరణ సాధనోపయోగ దశ. ఫస్ట్ది విధేయత శిక్షణ. ఈ దశలో పిల్లలు పెద్దలు విధించే శిక్షను తప్పించుకోవడానికి వారికి లొంగిపోవడం జరుగుతుంది. అంటే విధించే శిక్షను తప్పించుకోవడానికి లొంగిపోతారు అన్నట్టు, వాళ్ళంతటా కాదు, తప్పించుకోవడానికి. అమ్మకు భయపడి అన్నం తినడం, నాన్నకి భయపడి రోజు స్కూల్కి వెళ్ళడం, టీచర్కి భయపడి హోంవర్క్ పూర్తి చేయడం, అంటే ఒకరికి భయపడి చేయడం, దాన్ని విధేయత శిక్షణ అంటారు. సెకండ్ సహజ సంతోష అనుకరణ సాధనోపయోగ దశ. ఈ దశలో పిల్లలు తమకు కావాల్సిన వాటి కోసం ఇతరులను డిమాండ్ చేస్తారు. అంటే ఏదైనా కావాలంటే నాకు ఇది ఇస్తేనే ఇస్తా అన్నట్లు, ఐస్ క్రీమ్ కొనిస్తా అంటే హోంవర్క్ చేస్తా, వీడియో గేమ్ ఇస్తా అంటే స్కూల్కి వెళ్తా అనడం, అలా ఏ ఏదన్నా కావాలంటే ఇది చేస్తానే ఇది చేస్తా, అది సెకండ్ దశ.
రెండో స్థాయి సాంప్రదాయ స్థాయి. ఈ స్థాయిలో పిల్లలు తమ చుట్టూ ఉండే వారికి జరిగే లాభ నష్టాల ఆధారంగా నైతిక విలువలు నిర్ణయిస్తారు. అంటే ఇతరులకు మేలు చేసేది మంచిగాను, కీడు చేసేది చెడుగా భావిస్తారు. ఈ స్థాయిలో రెండు దశలు ఉంటాయి సాంప్రదాయ స్థాయిలో. మూడవది మంచి బాలుడు నీతి దశ. ఈ దశలో ఇతరుల దగ్గర మెప్పు కోసం మంచి ప్రవర్తన వ్యక్తపరచడం జరుగుతుంది. తల్లి దగ్గర మంచి బాలిక అనిపించుకోవడం కోసం ఇంటి పనుల్లో తల్లికి హెల్ప్ చేయడం, తరగతి గదిలో ఉపాధ్యాయుని దగ్గర మంచి బాలిక అనిపించుకోవడం కోసం క్రమశిక్షణగా పాటించడం అని అంటారు. అంటే ప మంచి బాలుడి నీతి, మంచిగా యాక్ట్ చేయడం వల్ల, మంచి పనులు చేయడం వల్ల వాళ్ళు మనల్ని మెచ్చుకుంటారు అనుకోవడం మంచి బాలుడి నీతి దశ. దీనికి ఒక సామెత ఉందండి, పరుల సొమ్ము పాను పాము వంటిదని భావించడం మంచి బాలుని నీతి దశ. ఇది ఒకటి గుర్తుంచుకుంటే మొత్తం గుర్తుండిపోద్ది. నాలుగో దశ అధికారం సాంఘికక్రమాన్ని అనుసరించే నీతి. రెండో స్థాయిలో నాలుగో దశ. ఈ దశలో సంఘంలోని వ్యక్తులు ఏ విధంగా ప్రవర్తిస్తున్నారో ఆ విధంగా ప్రవర్తించడం జరుగుతుంది. అంటే చట్టం ధర్మం ప్రకారం నడుచుకోవడం, సంఘంలో ఎట్లా ధర్మం ప్రకారం నడుచుకుంటుర్రా, మంచి చేస్తుర్రా, చెడు చేస్తుర్రా, కానీ మంచి చేయాలి అని తెల్ తెలుసుకుంటాడు. రోడ్డు నియమాలు పాటించడం, జాతీయ గీతాన్ని, జాతీయ గేయాన్ని, జాతీయ పతాకాన్ని గౌరవించడం, మన సాంప్రదాయాలు పాటించడం, ఇది రెండో స్థాయిలోని నాలుగో దశకు చెందింది. ఇప్పుడు మూడో స్థాయి ఉత్తర సాంప్రదాయ స్థాయి. ఈ కంటెంట్ మొత్తం నేను D Ed, B Ed text book, academy text books ఉంటాయి కదండి, వాటిని రిఫర్ చేసి నేను నోట్స్ తయారు చేసుకున్నాను. నేను కూడా డిఎస్సికి ప్రిపేర్ అయినా అందుకే ఇంత మంచిగా రాసుకున్న నోట్స్. మూడో స్థాయి. ఈ స్థాయిలో వారికి విశ్వవ్యాప్తమైన నైతిక విలువలు ఉంటాయి, న్యాయం, సమానత్వం. ఈ స్థాయిలోని వారికి అధిక వ్యక్తిగత విలువలు ఉంటాయి. అంటే అధిక వ్యక్తిగత విలువలు అంటే ఉన్నత స్థాయికి వెళ్తారు అన్నట్టు. హరిశ్చంద్రుడు, కర్ణుడు దానగుణంలో గొప్పవారు కదా, సమాజంలో అట్లా ఉండేవాళ్ళు కొద్దిమందే ఉంటారు అలా. అందుకే ఉత్తర సాంప్రదాయ స్థాయి అంటారు. ఈ స్థాయిని స్వీయ అంగీకరణ సూత్రాల నైతికత అంటారు. ఇది ఇంపార్టెంట్. మూడో స్థాయిలో రెండు దశలు ఉంటాయి మళ్ళీ, నాలుగు ఐదో దశ, ఆరో దశ. ఐదో దశ ఏంటంటే వ్యక్తిగత హక్కులు, ఒప్పందాలు, ప్రజాస్వామ్యం, నీతి. ఈ దశలకి చాలా తక్కువ మంది ఉంటారు, ఎందుకంటే సాంప్రదాయ స్థాయి దాకానే చాలా మంది ఉంటారు. హరిశ్చంద్రుడు, కర్ణుడు అంటే వాళ్ళు మన సమాజంలో ఎంతమంది ఉంటారు? చాలా తక్కువ కదా. అలా ఈ దశలోని వారు సమాజ సమాజ శ్రేయస్సు కోసం, జాతి ప్రయోజనాల కోసం కృషి చేస్తారు. దేశంలో ఉండే బలహీన వర్గాల వారందరికీ రిజర్వేషన్లు కల్పించాలి, కుల మతాలకు అతీతంగా పేద విద్యార్థులందరికీ స్కాలర్షిప్ అందించాలి, రైతుల సంక్షేమం కోసం రుణ రైతు రుణమాఫీ చేయాలి అని అట్లా అట్లుండే అన్నట్టు వీళ్ళ ఆలోచనలు.
ఆరో దశ వ్యక్తిగత సూత్రాలు అంతరాత్మ దశ. ఏ ఈ దశకైతే చాలా రేరు, వందల ఒక్కళ్ళు ఉంటారండి. అలా ఈ దశలో సమాజం నుండి వచ్చే విమర్శలను తప్పించుకోవడానికి కాకుండా తమ ఆత్మ నిరసన నుండి వచ్చే విమర్శలను తప్పించుకోవడానికి నైతిక విలువలు పాటించడం. ఈ ఎగ్జాంపుల్ వింటే మీకు మంచిగా అర్థమవుతుంది. అనారోగ్య సమస్యతో బాధపడుతున్న భార్యని కాపాడుకోవడానికి డబ్బులు లేనప్పుడు మందులు దొంగిలించిన తప్పు లేదు అని భావించడం. తన భార్యను కాపాడుకోవడానికి మందులు దొంగిలించిన తప్పు లేదు అని తన అంతరాత్మ చెప్పడం వల్ల తన భార్యను రక్షించుకోవడం. అట్లా ఇంకోటి ఏంటిది, తీవ్రమైన అనారోగ్య స్థితిలో ఉన్న వాళ్ళ రిలేషన్స్ ఎవరైనా ఇక తను బతకలేడు కానీ చాలా కష్టపడుతుండు, చచ్చి బతుకు చావు బతుకుల మధ్య ఉన్నారు కదా, అతన్ని చంపినా కూడా తప్పు లేదు అంటే అతను చస్తేనే మంచిగా హ్యాపీగా ఉంటాడు, అంత నొప్పి భరించలేకుండా ఉన్నాడు అన్న వాళ్ళకి కారుణ్య మరణం అంటే మెర్సీ కిల్లింగ్ ఇచ్చి చంపడం, ఆ స్టేజీ ఉంటుంది అన్నట్టు. అంటే మంచి లేని వాళ్ళని చంపితేనే వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతారు కదా, అందుకే ఇంజెక్షన్ ఇచ్చి చంపితే వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతారని అలా చేయడం. ఇది ఈ దశ వ్యక్తిగత సూత్రాలు అంతరాత్మ దశ చెందింది. నెక్స్ట్ సమాజంలో ఉన్నతమైన విలువలు గల వ్యక్తులు ఈ దశకి చెందుతారు. చాలా ఉన్నతమైన వ్యక్తులు చెందుతారు అన్నట్టు. మదర్ తెరిసా, గాంధీజీ, గౌతమ బుద్ధుడు. అలా ఇతరుల ప్రకారం కాకుండా తన అంతరాత్మ ప్రకారం నడుచుకునే కోల్బర్గ్ దశ. ఇక్కడ ఒకటి నోటు ఇంపార్టెంట్ ఏంటంటే ఇతరుల ప్రకారం కాకుండా తన అంతరాత్మ ప్రకారం. ఇప్పుడు భార్య ఆరోగ్యం బాగాలేదు కానీ డబ్బులు లేవు, అప్పుడు ఏం చేస్తుండు, దొంగిలించిన తప్పు లేదని తన అంతరాత్మ చెప్పింది కాబట్టి తను చేసిండు. అదే దశ ఆరో దశ వ్యక్తిగత సూత్రాలు అంతరాత్మ దశ. అలా. Thank you friends.